Parvathipuram మన్యం జిల్లా పాలకొండలో దారుణం చోటు చేసుకుంది. లక్ష్మీపురం గ్రామానికి చెందిన రేజేటి శేఖర్ అదే గ్రామానికి చెందిన వారాడ రాజేంద్ర నాయుడుకు అప్పిచ్చాడు. అప్పు తీర్చమని రాజేంద్ర ఇంటికి వెళ్లి శేఖర్ అడిగాడు. దీంతో రాజేంద్ర తన బంధువులతో కలిసి విద్యుత్ స్తంభానికి శేఖర్ని కట్టేసి కొట్టారు. స్థానికులు విద్యుత్ శేఖర్ను విడిపించారు విద్యుత్ స్తంభం నుండి. ఇక గ్రామంలోని యువకులు ఈ ఘటనను సెల్ ఫోన్లో వీడియోలు తీసి వైరల్ చేశారు. అప్పు తీర్చమంటే ఇలా విద్యుత్ స్తంభానికి కట్టేసి కొట్టడం దారుణమని స్థానికులు మండిపడ్డారు.
Parvathipuram మన్యం జిల్లా పాలకొండ మండలం ఎల్లపురం గ్రామం. నాకు వారాడ రాజేంద్ర నాయుడు అనే వ్యక్తి డబ్బులు ఇవ్వాలి. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు అడిగాను. అడగగా వాళ్ళ మాయలైనటువంటి వీపు బుజ్జినాయుడు, వీపు మురళి, నువ్వు మా ఇంటికి వచ్చి డబ్బులు అడిగే స్థాయి అనేది, సాకల లంజా కొడక, అగ్రకులానికి చెందినవాడువు, నీ స్థాయి ఏంటి, నీ బ్రతుకేటి అని అన్నారు. అలాగన్నయ్య కాక.